అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆధార్ కార్డు మనకు డిసెంబర్ పదహైదు వరకు అయితే కనుక లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే కనుక ఆధార్ కార్డులో ఎటువంటి అప్డేట్ చేయించుకోకుండా ఆధార్ కార్డు అట్లనే వాడుతూ ఉంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది తొలగిస్తామని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే కనుక చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఆధార్ కార్డు ఎగ్జాంపుల్గా పిల్లల ఆధార్ కార్డు తీసుకోండి. ఆధార్ కార్డు తీసుకున్న తర్వాత దాంట్లో ఎటువంటి అప్డేట్ చేయకుండా ఆధార్ కార్డు అట్లనే వినియోగించుకుంటే కనుక ఖచ్చితంగా ఆధార్ కార్డు తొలగిస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరైనా కానివ్వండి, పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఆధార్ కార్డు తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక అప్డేట్ అయితే చేయించుకోవాలి. అంటే ఆధార్ కార్డులో పాన్ కార్డు లింక్ చేయించుకోవడం కానివ్వండి, లేకుంటే కనుక మొబైల్ నెంబర్ కానీ, ఫోటో కానివ్వండి, అడ్రస్ ప్రూఫ్స్ కానివ్వండి, లేకుంటే కనుక పేరు మిస్టేక్ ఏదైనా ఉన్నా ప్రతి ఒక్కటి జిల్లా మార్చుకోవడం కానివ్వండి, ప్రతి ఒక్కటి అప్డేట్ అయితే చేయించుకోవాలి. అంటే ఆధార్ కార్డు తీసుకున్న తర్వాత ఇంతవరకు ఎటువంటి అప్డేట్ చేయించకుండా మీరు అట్లనే వాడుతూ ఉంటే కనుక ఆధార్ కార్డు అనేది పనిచేయదు. ఓకేనా? ఇది మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి అప్డేటు. కాబట్టి ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా అప్డేట్ చేయించుకోవాలి. మనకు ఆధార్ కార్డు అప్డేట్ అనేది మనకు ఈ డిసెంబర్ పదహైదు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఈ డేట్ అనేది పొడిగించడం జరిగింది కాబట్టి ఇది లాస్ట్ ఫైనల్ డేట్ అయితే కనుక మనకు ఫిక్స్ చేయడం జరిగింది. కాబట్టి ఆధార్ కార్డు అనేది ఎవరైనా తీసుకొని ఉండి ఎటువంటి అప్డేట్ చేయించుకోకుండా ఉంటే కనుక ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకోవాలి. ఎగ్జాంపుల్ పిల్లల ఆధార్ కార్డు తీసుకోండి. ఎగ్జా పిల్లల ఆధార్ కార్డు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎటువంటి అప్డేట్ చేయకుండా అట్నే వాడుతూ ఉంటే కనుక రేపు పొద్దున్న ఫ్యూచర్లో తల్లికి వందన పథకం లబ్ధి పొందాలంటే కనుక ఆ డేటా అనేది మ్యాచింగ్ కాదు. అట్లాగనే వచ్చేసి ఈ అపార కార్డు నమోదు ప్రక్రియ కావాలన్నా డేటా మ్యాచింగ్ కాదు. ఇటువంటి సమస్యలన్నీ ఎదుర్కొంటారు. ఈ పెద్దలు కానివ్వండి, ఇటు పిల్లలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఈ ఆధార్ అనేది అప్డేట్ చేయించుకోవాలి. ఎగ్జాంపుల్గా డిస్టిక్ చేంజ్ అయింది, డిస్టిక్ అన్న చేంజ్ చేయించుకోండి, లేకుంటే మొబైల్ నెంబర్ లింక్ లేదు, మొబైల్ నెంబర్ లింక్ చేయించుకోండి, పేరు ఏదైనా మిస్టేక్ ఉంది, ఇటువంటివన్నీ ఏదో ఒకటి కరెక్షన్ అయితే చేయించుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతూ ఉంది. అందులో మనకు లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ పదహైదు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దానికోసం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ గ్రామ వార్డు సచివాలయంలో వచ్చేసి మనకు ఆధార్ క్యాంపులు అయితే కనుక క్యాంపులు అయితే కనుక పెట్టడం జరిగింది. ఆధార్ క్యాంపులు వచ్చేసి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు నాలుగు రోజులు ఆధార్ క్యాంపులు అయితే నిర్వహిస్తున్నట్టు గ్రామ వార్డు సచివాలయ శాఖ పేర్కొన్నది. ఈ మేరకు డైరెక్టర్ శివప్రసాద్ సోమవారం అన్ని జిల్లాల కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క సచివాలయంలో ఈ ఆధార్ క్యాంపులు అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైనా ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అప్డేట్ అయితే చేయించుకోండి. సంక్షేమ పథకాలన్నీ లబ్ధి పొందాలంటే కనుక ఖచ్చితంగా ఈ ఆధార్ కార్డులో అప్డేట్ అయితే కంపల్సరీ కలిగి ఉండాలి. అంటే అప్డేట్ చేయించుకున్న తర్వాత ఏదో ఒక ప్రూఫ్స్ ఉండాలి, ఐడెంటిటీ ప్రూఫ్స్ ఉండాలి. ఇప్పుడు సెల్ ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవాలంటే కనుక tenth class mark list, T C ఇటువంటివి సబ్మిట్ చేయాలి. సెల్ నెంబర్ అంటే అవసరం లేదు, ఫోటో అంటే అవసరం లేదు. అడ్రస్ ప్రూఫ్స్కు ఏదో ఒకటి పాన్ కార్డు లేకుంటే ఏదైనా మీకు సర్టిఫికేట్ సంబంధించినటువంటి ఏదో ఒకటి కానివ్వండి, అడ్రస్ ప్రూఫ్స్ అయితే పెట్టాలి. కొన్ని కొన్నిటికి పెట్టాలి, కొన్నిటికి అవసరం లేదు. ఓకేనా? ఇట్లా ఏదో ఒకటి పిల్లలకైతే కనుక బయోమెట్రిక్ పడలేదంటే కనుక బయోమెట్రిక్ ఫోటో చేంజ్ చేసుకోవడం, ఇటువంటివన్నీ మార్పులు చేర్పులు మార్పులు అయితే కంపల్సరీ చేయించుకోవాలి. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు.
కాబట్టి మనకు వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ స్కూళ్ళు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, గిరిజన ప్రాంతాల అంగన్వాడీ సెంటర్లు కానివ్వండి, ఆధార్ నమోదు ప్రక్రియ అనేది చేయించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి అయితే కనుక ఈ ఈ క్యాంపులు అయితే నాలుగు రోజులు అయితే నిర్వహించడం జరిగింది. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ పదహైదు లాస్ట్ డేట్ కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ఆధార్ క్యాంపులు అయితే ఎవరైనా అప్డేట్ చేయించుకునే వాళ్ళంటే చేయించుకోండి. ఇంకోటి, మీరు ఏదైనా పింఛన్ అప్లై చేసుకోవాలన్నా, రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలన్నా, ఏ సంక్షేమ పథకం అప్లై చేసుకోవాలన్నా ఆధార్ కార్డు అనేది డిస్మ్యాచింగ్ అవుతుంది. అప్పుడు మీరు ఎటువంటి సమస్య ఎదుర్కొంటారు, మీకు పనిచేయదు. కాబట్టి ఈ ఆధార్ అప్డేట్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. ఆధార్ అప్డేట్ చేయించుకునే విధానంలో కూడా ఎగ్జాంపుల్గా అడ్రస్ ప్రూఫ్స్ కానివ్వండి, లేకుంటే డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, ఇటువంటి ఎటువంటి సర్టిఫికేట్లు పెట్టి మీరు మార్చుకున్న తర్వాత మీకు గతంలో చెప్పాను నేను, ఇది గ్రామ వార్డు వాలంటీర్ల యాప్లో అప్డేట్ ఈకేవైసీ అని ఉంటుంది. అప్డేట్ ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోండి. ఫోటో, సెల్ నెంబర్ ఇటువంటివన్నీ ఏం కాదు, ఖచ్చితంగా అడ్రస్ ప్రూఫ్స్ పెట్టి ఏదన్నా మార్చుకుంటే కనుక ఖచ్చితంగా మీరు అప్డేట్ ఈకేవైసీ చేయించుకుంటే కనుక ఆ మార్చుకునేటువంటి డేటా అనేది గవర్నమెంట్ వెబ్సైట్లో మారడం జరుగుతుంది. కంపల్సరీగా అయితే కనుక స్క్రీన్ పైన ఇచ్చా మూడో ఆప్షన్ చూడండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే కనుక ఈ ఆప్షన్ అయితే కనుక చేయించుకోవాలి, మీరు ఏదైనా ప్రూఫ్స్ పెట్టి మార్చుకుంటే కనుక. ఓకేనా? ప్రతి ఒక్కరు ఈ ఆధార్ కార్డులో వచ్చేసి అప్డేట్ మార్చుకుంటారని చెప్పేసి నేను అయితే కనుక చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.